మనశ్శాంతి దాని సామర్థ్యం ఇరవై మూడు జూలై రెండు వేల ఇరవై నాలుగు.
ఇంద్రియ నిగ్రహం. సృష్టిలో మానవ జన్మ ఎంతో క్లిష్టమైనది. అతడు పుట్టుకతోనే అతనిలో పదకొండు ఇంద్రియాలు మమేకమై ఉన్నవి. అవి లేకుంటే అతడు మనుగడ సాగించలేడు. ఆ పదకొండులో ఒకటి ఐదు జ్ఞానేంద్రియాలు, రెండు ఐదు కర్మేంద్రియాలు మరియు మూడు మనసు ఉన్నవి. ఒకటి శ్రోత్రం చెవి, రెండు త్వక్ చర్మం, మూడు చక్షుషి కన్నులు, నాలుగు జిహ్వ నాలుక, ఐదు నాసిక ముక్కు అనేవి జ్ఞానేంద్రియాలైతే, ఒకటి పాయు మలద్వారం, రెండు ఉపస్థ మూత్రద్వారం, మూడు హస్త చేతులు, నాలుగు పాద కాళ్ళు, ఐదు వాక్ మాట అనేవి కర్మేంద్రియాలు. ఈ పది మరియు చివరిగా మనసు. ఇది ఇంద్రియ సమూహం. ఈ పదకొండు ఇంద్రియాలు పదకొండు విధాలుగా మనిషిని కష్టపెడతాయి. ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగిస్తాయి. ఇంద్రియ నిగ్రహం అనేది మనిషికి బతుకు సమస్య. ఇంద్రియాలు గుర్రాల వంటివని, రథాన్ని నడిపే సారథి పగ్గాలను సమర్థంగా పట్టుకొని అదుపు చేయకపోతే, గుర్రాలు ఇష్టం వచ్చిన దిక్కుకు ప్రయాణిస్తే అప్పుడు ప్రమాదాలు సంభవిస్తాయి. కనుక సారథి వంటి మనసు ఇంద్రియాలు అనే గుర్రాల పగ్గాలు లాగి అదుపులో పెట్టుకోవాలని అంటాడు మనువు. మనిషి సంయమనాన్ని కోల్పోతే ఒకటి చెవులు చెడు మాటలనే వింటాయి, రెండు చర్మం పనికిరాని స్పర్శను కోరుతుంది, మూడు కళ్ళు అశ్లీలాన్ని చూస్తాయి, నాలుగు నాలుక అనారోగ్యకరమైన రుచులను కోరుతుంది, ఐదు ముక్కు దుర్గంధాలనే స్వీకరిస్తుంది.
ఆరు మలమూత్ర ద్వారాలు పనిచేయకుండా పోతాయి. ఏడు కాళ్ళు చేతులు హింసను ఆచరిస్తాయి. ఎనిమిది మాట అదుపు తప్పుతుంది. ఇలా పది ఇంద్రియాలు చేసే నష్టం ఒక ఎత్తయితే, తొమ్మిది మనసు అనే పదకొండో ఇంద్రియం చేసే నష్టం ఒక ఎత్తు. అసలు పది ఇంద్రియాలను మంచిగాను చెడుగాను మార్చేదే మనసే. మనసు చెప్పినట్లే ఇంద్రియాలు వింటాయి. అందుకే వాల్మీకి ఇంద్రియాల సత్ప్రవర్తనకు అసత్ప్రవర్తనకు మనసే మూల కారణం అని రామాయణ మహాకావ్యంలో అంటాడు. చెడు వినకుండా, చెడు కనకుండా, చెడు అనకుండా, చెడు తినకుండా, చెడు ఆఘ్రాణించకుండా ఉండగలిగేవాడే జితేంద్రియుడని శాస్త్రాల ప్రబోధం. ఇలా ఉండాలంటే మనిషి మొదట జ్ఞానవంతుడు కావాలి. జ్ఞానం లేని కర్మాచరణ పిచ్చివాడి చేతిలో రాయి వంటిది. అది ఎవరి మీదనైనా పడవచ్చు. నిప్పును తాకితే కాలుతుందని తెలిసిన జ్ఞాని నిప్పును తాకడానికి సాహసించడు. ఆ విషయం తెలియని బాలుడు నిప్పును తాకి చేతులు కాల్చుకుంటాడు. కనుక ఏ పని చేసే సమయంలో అయినా ఆ పనికి సంబంధించిన జ్ఞానం అవసరం. లేకుంటే ఇంద్రియాలు మనిషిని పక్కదారి పట్టిస్తాయి. ఇంద్రియాలు అదుపులో ఉన్నంత వరకు మనిషి ఉజ్వలంగా వెలిగిపోతాడు. ఒకటి కళ్ళు బాగా కనపడతాయి. రెండు చెవులు బాగా వినపడతాయి. మూడు నాలుక రుచిని గుర్తిస్తుంది. ముక్కు వాసనలను పసిగడుతుంది. ఐదు చర్మానికి స్పర్శ తెలుస్తుంది.
ఇంద్రియాల్లో ఏ ఒక్కటి అదుపు తప్పినా అన్ని ఇంద్రియాలు క్రమంగా పట్టుతప్పి పోతాయి. పర్యవసానంగా మనిషిలోని ప్రజ్ఞ నశించిపోతుంది. ప్రకృష్టమైన విశిష్టమైన జ్ఞానమే ప్రజ్ఞ. అంటే అన్నింటినీ చక్కగా గుర్తించే గుణం. అది ఉన్నంత కాలం మనిషి మెదడు అనే యంత్రం పనిచేస్తుంది. మెదడును చక్కగా ఉంచుకోవడానికి ఆయుర్వేదం ఇలా మార్గోపదేశం చేస్తోంది. పరిశుద్ధమైన ఆహారాన్ని మాత్రమే ప్రతినిత్యం స్వీకరించాలి. అలా స్వచ్ఛమైన శాకాహారాన్ని తినడం వల్ల ఇంద్రియాలన్నీ పటిష్టంగా ఉంటాయి. అవి దృఢంగా ఉన్నప్పుడే మెదడు బాగా పనిచేస్తుంది, జ్ఞాపక శక్తి వర్ధిల్లుతుంది.
ఈ వీడియోను రూపొందించడానికి అవకాశం ఇచ్చినందుకు మేము విశ్వానికి ధన్యవాదములు తెలియచేస్తున్నాము. ఈ వీడియోను వీక్షించిన, అర్థం చేసుకున్న మరియు ఈ వీడియోను మానవులందరికీ షేర్ చేసిన వారందరికీ మేము ధన్యవాదములు తెలియచేస్తున్నాము. మనమందరము విశ్వానికి కృతజ్ఞతలు తెలియచేస్తాము.